హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు బలపరిచే వాక్యానికి మీ అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి వాక్యాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చినాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం నేను చదువుతాను, దయచేసి మీరు శ్రద్ధగా వినండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నిమిషం ఆగి ఆలోచించండి, నీతిమంతులకు కూడా ఆపదలు వస్తాయి అంటారా? నీతిమంతులకు కూడా శ్రమలు వస్తాయా, కష్టాలు వస్తాయా అంటే తప్పకుండా నీతిమంతులకు కూడా శ్రమలు వస్తాయి, ఆపదలు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు మనం నమ్మకంగా జీవిస్తున్నప్పటికీ కూడా శ్రమల మార్గం గుండా మనం ప్రయాణం చేయకుండా, కష్టాలను అనుభవించకుండా, ఆపదల గుండా మనం వెళ్లకుండా ఉండనే ఉండలేమండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక నిజమైన క్రైస్తవుడు నిజంగా వాటి కోసం ఎదురు చూడాలి. వాటిని ఎదుర్కోవటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రాన్ని అనుసరించిన దేవుని ప్రజలకు దేవుడు ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. వారు ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని సంపాదించుకునే క్రమంలో అనేక ఆపదల గుండా వారు ప్రయాణం చేయవలసి వచ్చింది. అనేక ఆపదలను వారు అనుభవించాల్సి వచ్చింది. బైబిల్ గ్రంథంలో ఉన్న యోబు కానీ, యోసేపు కానీ, బైబిల్ గ్రంథంలో ఉన్న దావీదు కానీ, యిర్మీయా కానీ, పౌలు కానీ ఎంతోమంది అనేక ఆపదల గుండా వారు ప్రయాణం చేశారు అని దేవుని వాక్యంలో మనం స్పష్టంగా చూస్తాం. నిజానికి దేవునిలో నమ్మకం ఉంచటం, ఆయన కొరకు నీతిగా జీవించటం అనేవి మనకు శ్రమలు రాకుండా, సమస్యలు రాకుండా ఏ మాత్రము చేయవండి. శ్రమలు మనకు వచ్చినప్పటికీ, ఆపదలు మనకు వచ్చినప్పటికీ అద్భుతమైన విషయం ఏంటంటే దేవుడు వాటన్నిటిలో నుండి ఆయన మనలను విడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీతిమంతులు శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ, ఆపదల గుండా వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు వారి ఆపదల్లో నుంచి వారిని విడిపిస్తాడట. మన దేవుడు ఎంత మంచి దేవుడు అండి. మన ఆపద సమయంలో ఆయన మనకు ఎప్పుడు కూడా సమీపస్తుడే. మనం ఆపదల్లో చిక్కుకున్నప్పుడు ఆయన మన యొద్దకు రాలేని బలహీనుడు కానే కాదు. మన ఆపదల నుంచి మనలను విడిపించలేని శక్తిహీనుడైతే ఆయన ఏమాత్రం కానే కాదు. మన ఆపద సమయంలో ఆయన మన పక్కనే ఉంటాడు, మనకు అత్యంత సమీపంగా ఉంటాడు. మనకు సమీపంగా ఉండటం మాత్రమే కాదండి, ఆ ఆపదలో ఏ విధంగా మనం మలుచుకోవాలనేది కూడా ఆయన మనకు తెలియజేస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, వాటన్నిటిలో నుంచి ఆయనే మనలను విడిపిస్తాడట. ఎంత గొప్ప విషయం. ఈ లోకంలో ఉన్న చాలామంది వ్యక్తులు మనం ఆపదలు అనుభవించడానికి కారకులు అవుతారు, కానీ మన దేవుడు ఆపదల్లో నుంచి విడిపించే ఆపద్ బాంధవుడు అవుతాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన దేవుని పిల్లలారా, మీ ఆపద సమయంలో దేవుడు మీకు గుర్తొస్తున్నాడా? ఆపదల్లో నుంచి తప్పించబడాలంటే దేవుణ్ణి ఆశ్రయించటం ఒక్కటే మార్గం. దేవుణ్ణి ఆశ్రయించటమే ఆపదల నుంచి విముక్తికి సమాధానం. మీరు దేవుణ్ణి ఆశ్రయించి ఆయన శరణు వేడి ఆయన తట్టు తిరిగితే మీ ఆపదలన్నిటిలో నుంచి మిమ్మల్ని విడిపించడానికి ఆయన అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఎలాంటి ఆపదల్లో మీరు చిక్కుకున్నప్పటికీ కూడా ఆయన సహాయం మీ యొద్దకు రాలేని ఆపదంటూ ప్రదేశం అంటూ ఏమీ లేనే లేదండి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామమే మనకు సహాయం చేసిద్ది, మనలను ఉద్ధరించిద్ది. ఈ ఆపదల్లో నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు మోకరించి ఆయన నామంలో ప్రార్థించి ఆయన తట్టు తిరిగితే. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ వర్తమానం వింటున్న బిడ్డలు ఏ ఏ ఆపదల్లో ఉన్నారో వారందరినీ ఆ ఆపదల నుంచి విడిపించి నీ సహాయం వారికి దయచేయమని, నీ కృపలో వారిని వర్ధిల్లింపచేయమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, గుర్తుంచుకోండి, మన కష్ట సమయంలో దేవుడు మనకెప్పుడు కూడా సమీపస్తుడే. మన జీవితంలో దేవుడు రాలేని సందర్భం అంటూ, ఆయన మన జీవితంలో పని చేయలేని కార్యమంటూ ఏది ఉండనే ఉండదు. ఆయన మన జీవితంలోనికి జరిగే అన్ని పరిస్థితులకు ఆయన దేవుడై ఉన్నాడు, అన్ని సందర్భాలకు ఆయన దేవుడై ఉన్నాడు అన్న సంగతి మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆయన మీ ఆపదల్లోకి వచ్చి వాటి నుంచి మిమ్మల్ని విడిపించి మీకు సమాధానం ఇవ్వటానికి అత్యంత సిద్ధంగా ఉన్నారు. ఇశ్రాయేలును గురించి ఒక మాట రాస్తుంది, వారి కష్ట సమయంలో యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారి ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించెనని నూట ఏడో కీర్తనలో నాలుగు సార్లు ఈ మాట రాస్తుందండి. ఆపత్కాలంలో మీరు దేవుని వైపు చూసి ఆయన నామంలో ప్రార్థన చేస్తే వాటన్నిటిలో నుంచి మిమ్మల్ని విడిపించి తన సమాధానాన్ని మీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లారా, ఈ వర్తమానం మీకు నచ్చినట్లయితే, వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ వర్తమానాన్ని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వర్తమానాల కోసం ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా ప్రార్థనా అవసరతలుంటే ఈ క్రింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు ప్రార్థన చేయించుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రభు చిత్తమైతే మరొక అద్భుతమైన వర్తమానం ద్వారా మీ మధ్యకి వస్తాను. మీ అందరికీ వందనాలండి.